ప్రభుత్వ మెడికల్ కాలేజీల PPP విధానాన్ని వ్యతిరేకిస్తూ వైసీపీ కోటి సంతకాల సేకరణ చేస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా విశాఖపట్నంలోని 64వ వార్డు వెంకన్నపాలెం గ్రామంలో నిర్వహించిన రచ్చబండలో వైసీపీ నేత Tynala Vijay Kumar పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన మెడికల్ కళాశాలలో పేద, మధ్యతరగతి వర్గాల పిల్లలకు వైద్యం, విద్య అందుబాటులోకి వచ్చిందన్నారు. ప్రైవేటీకరణ ఆలోచనతో పేదలకు వైద్య విద్యను కూటమి ప్రభుత్వం దూరం చేస్తోందని మాజీ ఎమ్మెల్యే ఆరోపించారు.
మరి అధ్యక్షుడు ధర్మా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కోటి సంతకాల సేకరణ, అదేవిధంగా రచ్చబండ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి గాజువాక పరిశీలకులు మాజీ శాసనసభ్య వర్యులు తైనాల విజయకుమార్ గారు రావడం నిజంగా కార్యకర్తలు అందరిలో మంచి ఉత్సాహాన్ని నింపడం, వాళ్ళ ఒక మనోధైర్యం కల్పించడం. ఎందుకంటే తైనాల గారు ఫుల్ ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి లాయర్, అధికారంలోకి రావాలని ఈ యొక్క ప్రజలందరూ కోరిక మేరకు ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఈ యొక్క విశాఖపట్నం కానీ, గాజువాక కానీ, అటు భీమిలి కానీ నాన్ స్టాప్ గా ప్రతిరోజు కూడా ఆ భీమిలి అంటే విశాఖపట్నం ఆ మూల, గాజువాక ఈ మూల, ఇంత పెద్ద ప్రయాణం చేస్తూ పార్టీ కార్యకర్తలని, నాయకులని అందరినీ.